హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? వెంకటరా సిగిది వెంకటరాబాబాయ్ గారికి నమస్కారం. తెలిసిపోయిందమ్మా, ఈయన పే ఏంటి పూర్తిగా తెలిసిపోయింది. ఏవో హెచ్చి బాబాయ్ ఇప్పుడు ఏ ఏమనగా అనగాలని తింగరోళ్ళ కనిపెట్టేశాడా ఏంటి? నేను నగలు అడిగి ఇచ్చాను కదా, అవన్నీ తోసేశారా ఏంటి? ఆ నగల గురించి ఆలోచిస్తున్నారా? ఆ నగల గురించి ఆలోచన ఏం డిస్కషన్ జరిగింది బాబాయ్? అమ్మయ్యో, ఆ రోజు ఆ అనవసరంగా డౌట్ వచ్చేసిందే. నేను కోరి దేన్ని తొందరపడి ఒక కోయిల ముందే కూసేసిందంటారా? కనిపెట్టేశారమ్మా, మొత్తం కనిపెట్టేశా. ఏంటి బాబాయ్ అలా అంటున్నారు? నీ గురించి నేను మొత్తం కనిపెట్టేశానమ్మా. కొన్ని రోజులు నాకు అర్థం కాలేదు, కానీ ఈరోజు నీ గురించి నాకు బాగా క్లియర్గా అర్థమైపోయిందమ్మా. అయ్య బాబోయ్ బాబోయ్, ఏంటి వినయ విధేయరామ గౌరవం, పెద్దలంటే మర్యాద, ఏం భక్తి సంస్కారం. పట్టుచీర కట్టుకుని బొట్టు కాటుక పెట్టుకుంటే ఎలా ఉంటుందో నువ్వు అలా ఉంటున్నావమ్మా. ఇంత బాబాయ్ గారు అంటే నమస్కారం, గోల్డ్ గోల్డ్ రంగు కడిగి ఏంటి అంత బాగా నమస్కారం చేస్తున్నావు అమ్మా. ఇంతకీ మీరందరూ వచ్చారు ఏంటి చెప్పండి? అసలు మాట్లాడటానికి పడి ఏంటమ్మా, ఇక్కడ పెద్దోళ్ళు వచ్చారు, బయట ఎక్కడో ఉన్నారంట బాబు. ఏంటి అమ్మా అబ్బాయి ఏంటో బాబాయ్, ఏంటి పెయిన్ పెయిన్గా అనిపిస్తుంది, గోల్డ్ కవరింగ్ తిరిగిపోతుంది. ఈ నగలను వేసుకుని బయటికి వెళ్ళే వెళ్తే మేము గుర్తుపట్టేస్తుంది. ఆ ఇంటికి వచ్చిన గోల్డ్ నగలను రోల్ గోల్డ్ నగలని బయటపడిపోతే ఎందుకో ఏంటో ఇదంతా నాకు అర్థం కావట్లేదు. బయటకు వేసుకుని వెళ్ళలేము, నేను ఏం చేస్తా ఏంటో. ఇక్కడ నీకు బంగారం ఎందుకులే, నగలన్నీ మెరుగు పెట్టకుండా అలానే తీసుకొచ్చేవేంటయ్యా? ఇవి ఒరిజినల్ నగలు కాదమ్మా, మీరు పొరపాటున చూ పొరపాటున చూసుకోకుండా గోల్డ్ కవరింగ్ నగలు పంపించేశారేమో. అయ్యో, మేము పొరపాటున పొరపాటున పడటం కాదండి అయ్యా. ఏంటి మీరే పొరపాటు పడుంటారు. అవి రోల్ గోల్డ్ కాదు, ఒరిజినల్ నగలు, ప్యూర్ గోల్డ్ నగలు అవి. మా అమ్మాయి నగలు అప్పుడు ఎప్పుడు బీరువాలో పెట్టి ఇదిగో ఇప్పుడే బీరువాలోంచి తీసా. లేదమ్మా, ఇవి గోల్డ్ గోల్డ్ కవరింగ్ నగలు, కావాలంటే చూడండి. మీ అమ్మాయి నగలని అని అంటున్నారు, చాలా రోజుల తర్వాత బీరువాలోంచి తీశారని అంటున్నారు. నగల విషయంలో ఎక్కడైనా ఏదైనా పొరపాటు జరిగిందేమో ఒక్కసారి చెక్ చేసుకోండమ్మా. ఉంటానమ్మా. ఏదో గోల్డ్ కవరింగ్ లాగా ఎంత లైట్ వెయిట్గా ఉన్నాయి రే రేవతి. ఏంటిది రేవతి? ఆ రోజు తిరుపతిగా తిరుపతి గారు తీసుకొచ్చి నగలని అంతే ఈ బీరువాలో పెట్టావా, లేదంటే మధ్యలో ఎవరైనా తీసారా? లేదండి, ఆ రోజు బీరువాలో పెట్టిన మళ్ళీ ఈరోజు తీశాను, మధ్యలో ఎవరూ ముట్టుకోలేదు. మరి అయితే ఒరిజినల్ నగలు ఎలా మాయమయ్యాయి? వాటి ప్లేస్ రోల్ గోల్డ్ ఎలా వచ్చాయి?
అదేంటండి నాకు అర్థం కావట్లేదు. ఇందులో ఏదో అర్థం కాకపోవడానికి ఏముంది? రామరాజుగాడు ఆ రోజు మనకి ఒరిజినల్ నగలు పంపించలేదు. ఆ రౌడీ నగలు పంపించి మనల్ని రోల్ గోల్డ్ నగలు పంపించి మనల్ని మాయ చేశాడు. ఇది ప్రేమ నగ కాదు అనుకుంటా. ఆ నగలు కొట్టేయడం కోసం రో వాడు ఎన్ని నాటకాలైనా ఆడతాడురా, ఎంత మోసమైనా చేస్తాడు. ఈ నగల కోసం ఆ రామరాజు వాడు కొడుకులతో ప్రేమను ట్రాప్ చేయించుంటాడు. ఈ విషయం తెలియక పిచ్చిది గుడ్డు నమ్మినట్టు నమ్మి వెళ్ళింది. వదిలిపెట్టి ప్రసక్తే లేదు. ఒరే రామరాజు, ఏం చేస్తున్నావురా? ఒరే బయటికి రారా. ఏంటి పొద్దు పొద్దునే నీ గోల? ఎన్ని రోజులు నీ తలపోటు? ప్రశాంతంగా ఉందాం అనుకుంటే మళ్ళీ మొదలు పెట్టారా? మాతో గొడవ పెట్టడం కోసం ఈసారి ఏ వంక పెట్టుతో వచ్చారు? ఏంట్రా నీ నాటకాలు? ఏం బతుకురా నీది? డబ్బులు కావాలంటే మమ్మల్ని అడిగితే నీ మొహాన్ని కొట్టేవాళ్ళం కదరా. డబ్బుల కోసం నువ్వెంత నీచనిగా నీచానికైనా దిగజారుతావు. ఒరే పద్మావతి, నోరు మూసుకో. ఏంటి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. ఎవరికి ఎవరు కా నీ డబ్బులు కావాలి? ఏ రోజైనా నేను మీ డబ్బుల కోసం ఆశించానా? మిమ్మల్ని ఒక్క రూపాయిని అడిగానా? ఇదంతా ఇదంతా నా కష్టార్జితం. ప్రతి రూపాయిని చెమటతో కష్ట సంపాదించుకున్నాను. మరి మీ డబ్బుల కోసం నేను ఆశపడ్డానేంటి? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారా ఏంటి? ఏంటి సత్యహరిశ్చంద్రులా కబుర్లు చెప్తున్నావేంటి? డబ్బుల కోసమే కదరా నువ్వు నా చెల్లెల్ని మాయ మాయ మాటలు చేసి పెళ్లి చేసుకుంది. డబ్బు కోసమే కదరా నీ చిన్న కొడుకు నా మేనగోడల్ని ట్రాప్ చేసింది. ఇదిగో అంటే అన్నానంటావు కానీ నువ్వు చాలా తక్కువ తప్పుగా మాట్లాడుతున్నావు. చెప్పాలంటే బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు. ఏంటి ఏంటి నీ బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు అవును, లేకపోతే ఎప్పుడో జరిగిన విషయాల గురించి ఇప్పుడెందుకు మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నాను? డబ్బుల కోసం ఏంటి? డబ్బుల కోసం పెళ్లి చేసుకున్నారా? పదే పదే మాట్లాడుతున్నావు. అయినా ఎవరికి కావాలి నీ బోడి డబ్బులు? అసలు ఎవరు మీ డబ్బుల కోసం కిక్కిరిపోయింది? డబ్బుల కోసం కాదు, నీ మొగుడు నా మేనకోడలు నగలు కొట్టేయాలని స్కెచ్ వేశాడు. అమ్మో అయ్యో, ఏంటి నా దేవుడు నగలు బొమ్మ ఏంటి అలా అంటున్నారు? అంటే అవును, నిజంగానే బుద్ధి లేదు. ప్రేమ నగల్ని ఈరోజు నీకు చే మెరుగు పెట్టిద్దామని ఇస్తే అవి రోల్ గోల్డ్ నగలని తెలిసాయి. అంటే నువ్వు ఎన్ని నాటకాలు అడుగు నటించు, బాగా నటించు. ఏ ఏంటి చిన్నక్క మాట్లాడిందేంటో తప్పేముంది చెప్పు. ఆ రోజు నేను మీకు నగలు తీసుకొచ్చాను, అప్పుడు మీరంతా అందరూ ఉన్నారు. మరి నగలు తీసుకుని కూడా కొట్టేయడానికి రామరాజు గారు ఏమన్నా ఏంటనుకుంటున్నారు? ప్రేమ నగలు పంపించే రోజు మేమంతా అక్కడే ఉన్నాం. స్వయంగా ప్రేమ నగలు పంపించింది. ఆ నగలు తీసుకుని ఈరోజు అడ్డంగా తిరిగి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. ఏమనుకుంటున్నారు ఇవన్నీ? ఎరే నువ్వు తెలివి తెలివితేటల వాడైనా తెలుసు, కానీ ఎన్ని చావు తెలివితేటలు ఉన్నాయో కదరా. మా అమ్మాయి ఒరిజినల్ నగలు దాచిపెట్టి అంత తెలివిగా డూప్లికేట్ నగలు పంపించావు. చూస్తాను. గిల్ట్ నగలు ఏంట్రా? నా నా అదే నాకు అర్థం కావట్లేదు. ప్రేమ నగలు ఏవైతే ఉన్నాయో వాటిని పంపించారు. మరి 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 ఈ గిల్ట్ నగలు ఎందుకు వచ్చాయి? ఆపండి. ఒరిజినల్ నగల ఒరిజినల్ నగల మీరు ఈ ఆ రోజు వచ్చిన నగలు మేము ఈరోజు బయటకు తీసాం. పూజ పెట్టడం కోసం మెరుగు పెట్టిద్దామని తీస్తే గోల్డ్ కవరింగ్ నగలని తెలిసినాయి. ఏం చేస్తాం? ఈ గోల్డ్ అన్నిటినీ మించి రోల్ గోల్డ్ తేడా తెలీదా? పిచ్చి మొహమా, నీకు బుద్ధి లేదంట.
అసలు ఏమనుకుంటున్నావు? మన డబ్బుల కోసమే వీడు we trap చేసి పెళ్లి చేసుకున్నాడు. వీడి వీడికున్న నడి ఏంటి అసలు సూత్రధారి వీడే, వాళ్ళ నాన్నే. నీకు కొన్ని విషయాలు నిజాలు తెలియవు. అనవసరంగా మా నాన్నని అంటే మర్యాదగా ఉండండి చెప్తున్నాను. మా నీ నీ గురించి తెలుసు, నీ బాబు గురించి తెలుసు. ఏమనుకుంటున్నావురా? మా ఇంట్లో పని పని చేసి బతికినోడు నీ బాబు. నీ బాబు ఏంటో నీకు తెలియదేమో. రే రామరాజు, ఈ నగల విషయంలో పోలీస్ స్టేషన్కి వెళ్తావు. అరే నీకు సిగ్గులేదురా? నీకు అర్థం కావట్లేదురా? ఏంటిది? రేపటికల్లా నాకు ఈ నగల విషయంలో చెప్పకపోతే అసలు బాగోదు. ఏంటి అసలు ఆ రోజు బ్యాంకులో బ్యా బ్యాంకు లాకర్ నుంచి నగలు తీసుకొచ్చి వెంటనే నేనే దగ్గరుండి ప్రేమ నగల్ని నా మా తమ్ముడితో పంపించేశానండి. మరి రోజు ఆ రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు గిల్ట్ నగలని ఎందుకు అంటున్నారు? నాకేం అర్థం కావట్లేదు, గందరగోళంగా ఉంది ప్రేమ నగల గురించి. ఏ ఏంటి అసలు ఏం జరుగుతుంది? నాకు అసలు అర్థం కావట్లేదు మావయ్య. ఆ రోజు బ ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు? గిల్ట్ నగలు పం గిల్ట్ నగలు అవ్వటం ఏంటో, ఒరిజినల్ నగలు ఏమయ్యో నాకేమీ అర్థం కావట్లేదు మావయ్య. ఒకవేళ మనలో మనలో గొడవ పెట్టడం కోసం నగలు మార్చేసి నాటకం ఆడుతున్నారేమో, లేదా చిన్న చిన్న విషయాలు గొడవ పడతారని నిజమే అనుకుంటున్నారేమో, నాకేం అర్థం కావట్లేదు మావయ్య గారు. మీరైనా అడగండి. మీరు ఒక నిమిషం ఆలోచించండి. ప్రేమ దగ్గరే ఉండేవి నగలు. ప్రేమకి ఒకవేళ ధీరజు ప్రేమ నగల్ని అమ్మేసుకుని షూ కొన్నాడో ఏంటో. కాదు, మేము నగ మేము షూ కొన్నది నా నా సొంత డబ్బులతో వదిన, మీరు అట్లా మాట్లాడతారేంటి? మీకు అర్థమవుతుందా మావయ్య గారు? నగలు ప్రేమ దగ్గరే ఉండేవి, ప్రేమ దగ్గరే మారినాయి అంటే ఏంటి అర్థం అంటారు? మీరే ఆలోచించండి మావయ్య గారు. చూస్తున్నారు కదండి ఎంత శ్రీవల్లి ఎన్ని నాటకాలు ఆడుతుందో. అసలు మా విషయాలు బయటకు వస్తాయా, లేకపోతే మళ్ళీ ఇదే పక్కదారి పెడతారా ఈ సీరియల్ అనేది ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. శ్రీవల్లి నాటకం బయటపడుతుందా, నర్మద ఏమీ చేయకుండా ఉంటుంది, అసలు ఏం జరుగుతుందో అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. మళ్ళీ ఈ నగల కోసం ఇద్దరు రెండు ఇరు కుటుంబాలు దెబ్బలాడుకుంటున్నారు. మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. ఒకవేళ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.